బైబిల్ గ్రంథంలో దేవుని మాటలకు లోబడితే మనం పొందుకునే మేలులేంటివి అని కొన్నింటిని మనం త్వర త్వరగా ఆలోచన చేసినట్లయితే, మొదటిగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి రెండు వచనాల ప్రకారం మనం దేవుని మాటలకు లోబడితే దేవుడు మనల్ని దీవించడానికి అవకాశం ఉన్నది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే సాతానుడు మన యొద్ద నుండి పారిపోతాడంటండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త రెండో అధ్యాయం మొదటి పదకొండు వచనాల ప్రకారం మనం దేవునికి లోబడితే దేవుడు మన జీవితాలలో అద్భుతాలను చేయడానికి అవకాశం ఉంటది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే మనల్ని బట్టి దేవుడు సంతోషించడానికి అవకాశం ఉంటది. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయము పదమూడో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే దేవుడు మనకు మేలుల గుండా మన జీవితాలను నడిపించడానికి అవకాశం ఉంటది. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే మనకు నీతి కలగడానికి అవకాశం ఉన్నదండి. ఇన్ని మేలు, ఇంకా చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మేలులన్నీ మనం పొందుకోవాలంటే మనం దేవునికి త్వరగా లోబడే వారంగా ఉండాల. ఒకవేళ లోబడకుండా ఉన్నట్లయితే మనం పొందుకునే నష్టాలు ఏమిటో కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. కొన్నింటిని మనం త్వర త్వరగా ఆలోచన చేసినట్లయితే మొదటి నష్టము యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము మొదటి వచనం ప్రకారం మనం దేవునికి లోబడకపోతే మనకు శ్రమ కలగడానికి అవకాశం ఉన్నది. రెండోదిగా నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనం ప్రకారం మనం దేవునికి లోబడకపోతే దేవుడు మనకు తోడుగా ఉండడండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము పన్నెండో అధ్యాయం మొదటి వచనం, అదేవిధంగా యోనా గ్రంథము మూడో అధ్యాయం మొదటి రెండు వచనాల ప్రకారం మనం దేవునికి లోబడకుండా ఉన్నట్లయితే దేవుడు మనకు క్రొత్త విషయాలు ఏవి తెలియపరచడండి. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం ప్రకారం ఇజ్రాయెల్ ప్రజలు కనాను దేశానికి చేరుకోలేకపోయినారు. దేవునికి లోబడకుండా జీవించడం ద్వారా మనము కూడా పరలోకానికి చేరుకోలేమండి. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సామెతలు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం ప్రకారం నశించిపోవడానికి అవకాశం ఉన్నది. చివరిగా మరొక మాటను మనం ధ్యానించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం మనం దేవునికి లోబడకుండా జీవించినట్లయితే మనము దేవుని దగ్గర నుండి శాపములను పొందుకోవడానికి అవకాశం ఉన్నది. బైబిల్ గ్రంథంలో దేవునికి లోబడకుండా జీవించినట్లయితే మనం పొందుకునేటువంటి నష్టాలు ఇంకా చాలా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దేవునికి లోబడే వారంగా ఉన్నామా, లేదా దేవుని మీదనే తిరగబడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి.